శివ ఆశీస్సులతో మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఫాల్గుణ పౌర్ణమి. ఈ ఫాల్గుణ పౌర్ణమి వేళ మేము దుర్గమ్మ తల్లి అభిషేకానికి అయితే వెళ్ళామండి. ఉదయాన్నే తెల్లవారుజామునే లేస్తూనే దుర్గమ్మ తల్లి అభిషేకానికి వెళ్ళాము. చూడండి, అభిషేకం జరుగుతున్న కలశ జలాల్ని మనం ఇలా అమ్మవారికి ప్రదక్షిణంగా ముమ్మార్లు ప్రదక్షిణ గావించి మళ్ళీ వెళ్ళి లోపలికి వెళ్ళి ఆ కలశ జలంతో అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. చూడడానికి చాలా ఆనందంగా ఉంటుంది. ఈ మహా అద్భుతమైన కలశాల ప్రదక్షిణాన్ని మీరు చూసి అమ్మవారి ఆశీస్సులకు పాత్రలు కావాలని కోరుకుంటూ ఈ పౌర్ణిమ, ఫాల్గుణ పౌర్ణిమ చాలా వైశిష్టమైనది. శ్రీ మహాలక్ష్మి శ్రీ క్షీరసాగరం నుండి ఆవిర్భవించిందని పురాణ కథ ఒకటి ఉంది. ఈ దినాన భక్తి శ్రద్ధలతో మహాలక్ష్మిని షోడశోపచారాలతో పూజించి ఆరాధించి లక్ష్మీ అష్టోత్తర శతనామాలు, కనకధార స్తోత్రం వంటివి పారాయణ చేయటం మంచిది. ఈ రోజున లక్ష్మిని శ్రద్ధగా అర్చించే వారికి సమస్త ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. స్వామి అయ్యప్ప కూడా ఈ రోజే ఉదయించాడని ఆరాధనలు జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజుననే శ్రీకృష్ణుడిని ఉయ్యాలలో వేసి ఆరాధించాలని దీనిని డోలోత్సవం అని అంటారు. చాలా ప్రాంతాల్లో డోలా పూర్ణిమ పేరుతో ఈ ఉత్సవాన్ని కూడా ఆచరిస్తారు. నరం డోలాగతం దృష్ట్వా గోవిందం పురుషోత్తమం ఫాల్గుణ్యాం ప్రయతో భూత్వా గోవిందస్య పురం వ్రజేత్. ఉయ్యాలలో అర్చించబడిన పురుషోత్తముడైన గోవిందుని ఈరోజు దర్శించిన వారికి వైకుంఠ లోకం ప్రాప్తిస్తుందని ధర్మశాస్త్రాలు పెద్దలు చెప్తారు. ఈ హోళికా పున్నమిని వివిధ రకాల వర్ణాలు కలిపిన నీటిలో సుగంధ జలాలతో వసంతోత్సవం జరుపుకోవటము మనం ఆనవాయితీగా వస్తుంది కదండి. ఈ వసంతోత్సవం ఫాల్గుణ పౌర్ణమి రోజు జరుపుకొని అమ్మ కృపకు, స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.